I miss you బుజ్జి కన్నా, నా కొడుకుని త్వరగా పెళ్లి చేసుకో, I miss you బుజ్జి కన్నా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట ఇంద్రజ గారు రష్మిపై. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు ఎక్కడైనా ఉన్నారు అంటే ఇక అక్కడ మామూలుగా ఉండదు అని చెప్పాలి. ఆ ప్రోగ్రామ్ అయితే మంచి సక్సెస్ని అందుకుంటుంది. అలా వారిద్దరిని చూసిన ప్రతి ఒక్కరు కూడా చూడముచ్చటైన జంట, మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారు, ఇద్దరు పెళ్లి చేసుకుంటే చాలా చాలా క్యూట్గా ఉంటారు అంటూ కూడా ఎన్నో సందర్భాలలో ఎందరో స్టార్స్ అయితే మాట్లాడుకొచ్చారు. ఈ నేపథ్యంలో జబర్దస్త్లో జడ్జిగా వ్యవహరిస్తూ ఇక బుల్లితెర నుంచి విరామం లేకుండా ప్రోగ్రామ్స్ చేస్తున్న సుధీర్ రష్మిలను కలపడానికి ఇంద్రజ గారు కూడా మరి చాలా ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక జబర్దస్త్లో జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజ గారు కూడా వీరి విషయంలో జోక్యం చేసుకొని రష్మితో మాట్లాడిన మాటలు వింటే మనందరం షాక్ అవ్వాల్సిందే. రష్మి, నువ్వు సుధీర్ని త్వరగా, నాకు కొడుకుగా భావించే సుధీర్ని త్వరగా పెళ్లి చేసుకో, I miss you బుజ్జి కన్నా అంటూ కూడా రష్మి విషయంలో మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.